Hi friends, welcome to my channel. ఆకర్షించే ఆమెకు ఆరు అద్భుత ఆభరణాలు. ఆమె ఆలోచనలో ఔన్నత్వం, ఆమె నడవడికలో నైపుణ్యం, ఆమె దయలో దైవత్వం, ఆమె మైత్రిలో మానవత్వం, ఆమె నవ్వులో నిస్వార్థం, ఆమె పరిచయమే ఓ ప్రత్యేకం. అందం ఆప్షనల్ అయితే ఆమె తెలివితో తెలియకుండానే ఆకర్షించబడుతుంది. ఆత్మాభిమానం గల ఆమె అందరిలో ఉన్న అరుదుగా అనిపిస్తుంది. నిజాయితీ గల ఆమె నిర్భయంగా ఉంటూ ఎలా ఉండాలో నిరూపిస్తుంది. మెచ్యూరిటీ గల ఆమె మోడర్న్గా ఆలోచిస్తుంది, మానవత విలువకు విలువిస్తుంది. మైత్రి గల ఆమె మరువలేని మోయలేని మనోభావాలను సైతం మాటలతో మాయ చేసి మరిపిస్తుంది. ఆమె హాస్యంతో అరుదుగా నవ్విస్తుంది. అచంచల ఆందోళనలున్న ఆనందాన్ని అందిస్తుంది. ఇవన్నీ కలబోసిన ఆమె పది మందిలో ప్రత్యేకం, ప్రశంసనీయిని. ఆమెను అందరూ ప్రశంసిస్తారు, కానీ కొందరే విమర్శిస్తారు. అయినా ప్రశంసలకు పొంగదు, విమర్శలకు విలువివ్వదు. అందుకే ఆమంటే నాకు ఇష్టం. తెలివి ఉందని తెలుసుకోవాలని ప్రయత్నిస్తుందే తప్ప అతి తెలివిని ప్రదర్శించదు. ఆత్మాభిమానం ఉందని ఆత్మగౌరవాన్ని నిలుపుకుంటుందే తప్ప అవతల వాళ్ళను ఎప్పుడూ అవహేళన చేయదు. నిజాయితీ ఉందని నీతిని నీడగా చేసుకుంటుందే తప్ప నిందలు నిష్ఠురాలు ఎవరిపైనా మోపదు. మెచ్యూరిటీ ఉందని మ్యానిపులేట్ చేస్తుందే తప్ప మళ్ళీ మిస్బిహేవ్ చెయ్యదు. స్నేహం ఉందని చనువుగా ఉంటుందే తప్ప చీపుగా ప్రవర్తించదు. నచ్చిన వారి కోసం నవ్విస్తుందే తప్ప నలుగురిలో నవ్వుల పాలు కాదు. రూపంలో రూపాయంత తక్కువున్నా గుణంలో గురువింజ గింజను తీసిపోదు. అందరిలో ఆమె ప్రత్యేకమని పసిగట్టినా పలకరింపులో భేదాలు చూపదు. ఫ్రెండ్స్, ఒక రివ్యూ. స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే పది సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది.
ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతోటే స్టార్ట్ చేయండి. సేఫ్ జోన్లోనే ఉండండి. One promotion. వివాహం చేయాలంటే దగ్గర చుట్టాలలోనో తెలిసిన వారు చూపించారనో వివాహ బంధాలను కలుపుకుపోయేది అప్పట్లో. ఆ సంబంధాలు వెతకడంలోనూ ఒకటో రెండో సంబంధాలు చూసి ఏదో ఒకటి ఖాయం చేసి పెళ్లి చేసేవారు. అన్నీ ఉన్నా లేకున్నా అభిరుచులు అభిప్రాయాలు కలిసినా కలవకపోయినా సర్దుకుపోయేది. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. వివాహం చేసుకోవాలంటే మీకు ఎలాంటి వాళ్ళు పార్ట్నర్గా ఉండాలి అనుకుంటున్నారు, మీ భాగస్వామికి ఎలాంటి అర్హతలు ఉండాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళను ఒకటో రెండో కాదు, వందల మంది కాదు కాదు లక్షల మందిని మీ కళ్ళ ముందే చూపెట్టే అతిపెద్ద మ్యాట్రిమోనీ తెలుగు మ్యాట్రిమోనీ. తెలుగు మ్యాట్రిమోనీలో రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు నచ్చిన వారిని వంద శాతం మొబైల్ వెరిఫైడ్ అయిన ప్రొఫైల్స్ని వీక్షించవచ్చు. లక్షలలో ఒకరిని చూసి లైఫ్ పార్ట్నర్గా లాక్ చేసుకోండి. But one thing, profile details చూసినా నేరుగా ఇరు కుటుంబాల వివరాలను తెలుసుకోండి. ఎందుకో తెలుసా? వివాహ బంధం జీవితంలో ఒకేసారి జరిగే అతిపెద్ద వేడుక. ప్రపంచంలోని తెలుగువారందరి కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో లక్షల వివాహ సంబంధాలను కలిపిన వివాహ వేదిక తెలుగు మ్యాట్రిమోనీ. మంచి సంబంధాల కోసం చూస్తుంటే ఒక్కసారి తెలుగు మ్యాట్రిమోనీని విజిట్ చేయండి. One review. ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కానీ పొయ్యి లేని కుటుంబం ఉండదు. కుటుంబం అంతా తినడానికి రోజు వంటకాలు చేస్తూనే ఉండాలి. మంచిగా తినాలి, మంచిగా ఉండాలి అంటే వంటలకు వాడే నూనె ది బెస్ట్గా ఉండాలి. India's best number one oil Freedom sunflower oil. ఈ ఆయిల్లో ఏడిఈ పోషకాలు పోషక విలువలు ఉండటంతో చేసే వంటకాలు రుచికి రుచిగాను ఆరోగ్యానికి ఆరోగ్యంగానూ ఉంటాయి. తక్కువ నూనెతో ఎక్కువ వంటకాలు చేసుకోవచ్చు. ఇది పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలోనే కాదు, చిన్న చిన్న కిరాణా దుకాణాలలో కూడా అవైలబుల్గా దొరుకుతాయి. హాఫ్ కేజీ, కేజీ ప్యాకెట్లు రెండు, మూడు, ఐదు లీటర్లు బాటిల్గాను మరియు పది లీటర్లు జారుగాను దొరుకుతాయి. పది లీటర్ల జారును మాత్రం తిరిగి ఉపయోగించుకోవచ్చు తెలుసా. ఫ్రీడమ్లో నువ్వుల నూనెతో పాటు పల్లి నూనె కూడా అవైలబుల్గా దొరుకుతుంది. One review. Hi friends, ఏదైనా టాపిక్ వస్తే ఓ నేను చిన్నప్పుడు ఇలా ఉండేవాడిని, అలా ఉండేవాడిని అని చెప్తూ ఉంటాం కదా. అలాగే పెద్ద అయితే ఇంత అందంగా ఉంటాను, ముసలితనంలో ఇలా ఉంటానేమో అని ఊహించుకుంటాం కదా. ఇప్పుడు ఆ అవసరం లేదు. ప్రస్తుతం ఉన్న ఫోటోను బట్టి చిన్నప్పటి జ్ఞాపకాలను, అలాగే పెద్దయిన తర్వాత మీ రూపాన్ని స్వయంగా మీరే చూసే మీ వాళ్ళకు షేర్ చేస్తూ ఆనందపడవచ్చు. అది ఎలా అంటారా? ఏపీ కిక్ యాప్ ప్లేస్టోర్ నుంచి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఐదు సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల దాకా ఏ వయసులో ఎలా ఉంటారో చూసుకోవచ్చు తెలుసా. This app very interesting app. అగాధాలు అడ్డంకులు అందంది వచ్చినా సెల్ఫ్తో సెన్సేషనల్ను సృష్టిస్తూ ఛేదిస్తూ సాగిస్తుందే తప్ప సుడిగుండాలలో చిక్కుకోదు. అలాంటి ఆమెను ఎవరు కాదనుకుంటారు? ఓ అమ్మ ఇలాంటి బిడ్డనే కూతురిగా కోరుకుంటుంది. ఓ అత్త ఇలాంటి ఆమెనే కోడలిగా కోరి తెచ్చుకుంటుంది. ఏ పురుషుడైనా ప్రశంసించే ఆమెనే పత్నిగా రావాలని పరితపిస్తాడు. ఆమెతో జీవిత ప్రయాణం ప్రశాంతంగా సాగుతుందని సమర్థిస్తాడు. పసిపాపగా బుడిబుడి అడుగులతో ప్రయాణాన్ని ప్రారంభించి పరిస్థితులను పరిగణిస్తూ ప్రవర్తనతో పఠించుకుంటూ అయిన వాళ్లకు అండగా ఉంటూనే ఆలిగా అడుగుపెట్టి ఆలోచనలోని ఔన్నత్యంతో అర్ధాంగిగా అడ్జస్ట్ అవుతూ పురుష బీజానికి పుడమిగా మారి పునాది అయ్యి దయలో దైవత్వాన్ని మించిపోతుంది. నడవడికలో నైపుణ్యం నిపుణుల కన్నా మిన్నగా నిస్వార్థంగా నేర్పిస్తుంది నీ ఈ చిన్నారులకు. కల్మషం లేని నవ్వు వెనకాల కళ్ళు తడిచే కథలు ఎన్నెన్నో కనిపించనివ్వదు ఆ కన్నతల్లి. అందుకే ఆమె ఓ అద్భుతం, ఓ అపురూపం. అలాంటి ఆమె నుండి ఔన్నత్వాన్ని తీసుకొని ఉన్నతంగా ఎదుగుతావు. నైపుణ్యాన్ని నేర్చుకొని నలుగురిలో నిలబడతావు. మానవత్వాన్ని మలుచుకొని మమతానుబంధాలను మెరిపిస్తావు. దైవత్వాన్ని దర్శిస్తూ ధార్మికతకు దారిస్తావు. స్వార్థాన్ని సమూలంగా నియంత్రిస్తూ నిస్వార్థపు కుసుమాలను కురిపిస్తావు. అంతకంతకు పెరుగుతూ అందనంత ఎత్తు ఎదుగుతావు. గుర్తుపెట్టుకో మిత్రమా, నీ అఖండమైన అద్భుతాలకు అంకురార్పణే ఆమె. ఆమె అందరిలోనూ ఉంది. అమ్మగా, ఆలిగా, అక్కగా, ఆత్మీయురాలుగా అనునిత్యం నీకు అగుపిస్తూనే ఉంది. పురాణాలలో పూజించబడింది ఆధునికంలోనూ ఆచరిద్దాం. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడైతే స్త్రీ గౌరవం పొందుతుందో అక్కడే సకల దేవతలు కొలువై ఉంటారట. సో స్త్రీని గౌరవిద్దాం, తన విలువకు విలువిద్దాం. Thank you. One promotion. అక్క ఏం చేస్తున్నావు? ఏముంది చెల్లె, ఇగో ఇక్కడ చూడు, ఇంట్లో అందరు ఇప్పిన బట్టలు ఎలా మురిగ్గా ఉన్నాయో. ఇవి పిండాలంటే ఎన్ని సబ్బులు పెట్టాలో ఏమో, నా చేతులు ఎంత పాడైపోతాయో ఏంటో. అవునా చెల్లె, మా పిల్లల కన్నా మీ పిల్లలే మురికి బాగా చేసుకుంటారు కదా, అప్పుడే పిండావానే? ఏది ఇటు సైడ్ చూపించి నీ చేతులు ఇంత మృదువుగా ఉన్నాయే, ఏంటి సీక్రెటు? ఓ అదే అక్క, పది రూపాయల సర్ఫ్ ఎక్సెల్ సబ్బు మా బట్టలన్నీ తలతల మెరిసేటట్టు చేస్తున్నాయి. పైగా సర్ఫ్ ఎక్సెల్ సబ్బు వాడిన కానుండి నా చేతులు సాఫ్ట్గా ఉన్నాయక్క. అవునానే, ఈ విషయం తెలియక ఎన్ని రోజులు కష్టపడ్డానో ఏమో.
అవును చెల్లె, ఇక్కడ దొరుకుతాయే ఏంటి? ఓ అక్క, హైరాణ పడకే, పెద్ద పెద్ద షాపులలోనే కాదే, మన గల్లీలో ఉన్న దుకాణంలో కూడా దొరుకుతాయి, తెచ్చుకోపో. ఫ్రెండ్స్, ఒక రివ్యూ. స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే పది సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతోటే స్టార్ట్ చేయండి. సేఫ్ జోన్లోనే ఉండండి. రివ్యూ. చేతిలో ఫోను, ఖాతాలో డబ్బులు ఉంటే చాలు, విత్ ఇన్ సెకండ్లలో ఎవరికి డబ్బులు పంపాలో వారి ఖాతాలోకి నేరుగా డబ్బులు చేరుతాయి. ఫోన్ రీఛార్జ్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, క్రెడిట్ కార్డు బిల్లులు కానీ, personal loans, gold loans, mutual funds, అలాగే insurance, car, bike, health, life, wealth, అలాగే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ముందుగానే ట్రావెల్ కోసం ticket bookings, bus, train, flight, hotel etcetera etcetera ఎక్కడికి వెళ్ళకుండానే ఇంట్లోనే ఉండి క్షణాలలో క్యాష్లెస్ రూపాన్ని పంపిస్తున్నాం. అలాగే ఖాతాలోని క్యాష్ సేఫ్ కోసం సెక్యూర్ యూపీఐ పేమెంట్ యాప్ నుండి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ ఖాతాలోని మనీ సేఫ్గా ఉంచుకోండి. సెక్యూర్ పేమెంట్ యాప్ చాలా చాలా సురక్షితమైనది. ప్లే స్టోర్ నుంచి దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు తెలుసా? One review. అరే, ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారా? ఇంగ్లీష్లో మాట్లాడాలనుకుంటున్నారా? ఇంగ్లీష్లో రాయాలనుకుంటున్నారా? అయితే ఇంకా ఎందుకు ఆలస్యం? వెంటనే ఏఐ లెర్న్ ఇంగ్లీష్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి వర్డ్ మీనింగ్ను తెలుసుకోండి. ప్రతి సెంటెన్స్ను ఎలా మాట్లాడాలో అలాగే ఎలా రాయాలో తెలుసుకోండి. Improve your English and speaking to English.